హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ragi idli batter ఎలా తయారు చేయాలో చూసేద్దాము. ఈ కొలతలతో తయారు చేసుకున్నారంటే చాలాసేపటి వరకు కూడా ఇడ్లీలు అనేది గట్టిగా లేకుండా దేనితోనైనా కొలతలు తీసుకోండి, దాంతోనే అన్ని కూడా తీసుకోవాలి. లాస్ట్ మూడు గ్లాసులు రాగిలు తీసుకుంటే గంటలు నానబెట్టుకోవాలి. నేను కూడా మిల్లెట్స్ ఎక్కువసేపు నానితేనే మనకి డైజెషన్ మంచిగా అవుతుంది. హాఫ్ గ్లాస్ అనేది మినపప్పు, వన్ టేబుల్ స్పూన్ మెంతులు, ఈ రెండు వేసేసి నానబెట్టేసుకునేటప్పుడు అటుకలు నానబెట్టుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని కొద్ది కొద్దిగా, ముందుగా వాటర్ యాడ్ చేయొద్దు, బాగా మెత్తగా చేసుకోవాలి. ఇడ్లీ బ్యాటర్ రెడీ అయిపోయింది. దీంట్లో సాల్ట్ వేసేసుకొని నైట్ అంతా కూడా మూత పెట్టేసేసుకొని బయట పెట్టేసుకోవాలి. బయట పెట్టేసుకుంటే మార్నింగ్ కల్లా చక్కగా పులిసి ఇడ్లీ పిండి తయారవుతుంది. ఇడ్లీలు తయారు చేసుకునేటప్పుడు కూడా మనం కుక్కర్లో కానీ మీరు స్టీమ్ ఇచ్చేటప్పుడు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కంటే ఎక్కువగా ఇచ్చారంటే గట్టిగా ఉంటాయి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కరెక్ట్గా ఇవ్వండి. టూ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టేసేసి అది చల్లారిపోయిన తర్వాత ఓపెన్ చేశారంటే చక్కగా ఉంటాయి. సేపటి తీసుకున్నా కూడా సాఫ్ట్గా ఉంటాయి. ఇదే ఇదే కొలతలతో ఇదే విధంగా ట్రై చేయండి, చక్కగా వస్తాయి. Okay friends, thank you.